నీకు రావులేనా?
ఉండని పెట్టుకోపో, రెండు తక్కువ కదా డెబ్బై.
రావు రావు.
ఎట్లయితే చెప్పు, ఎట్లయితే ఫైనల్ రేటు చెప్పు, నువ్వు ఆశ లేకుండా చెప్పు, ఎట్లయితే చెప్పు. నా శాతం అయితే నేను కొంటా, లేకుంటే
రెండు పనులు ఉన్నాయంట.
రెండు పుల్లగా చెప్పి
తొంభై ఐదు పట్టుకుంటావానా?
అదే అంటుంటా చూడన్నా. ఇప్పుడు మనం కూడా ఎందుకంటారంటే శాతం అయితే అందుకుంటా, శాతం కాకపోతే ఇంకా ఇడిచిపెడతా, వదిలేస్తా.
నా ఊక మనం తొంభై ఐదు పట్టుకుంటావా?
తొంభై ఐదు కాదు, నువ్వు తొంభై తొంభై అంటే నాతో కాదు, కానీ ఎనభై ఎనభై కూడా కాదు.
ఇట పట్టుకోనా? ఇట పట్టుకో. రాదులే.
నువ్వు ఏదైనా చెప్పేది ఉంటే చెప్పు.
నువ్వు కాంది నువ్వు నాకు చెప్తే నేను ఇస్తాను అన్నా నీకు.
అరే నువ్వు చెప్పిన కాడికి నేను కొంటానా, నేను కొంటానా నువ్వు చెప్పిన కాడికి?
మరి యాభై లేకలా మాట్లాడతావు నువ్వు? కానిలే అన్నా, నేను నాకు గిట్టుబాటు కానిలే.
ఏదో ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఉన్నాను సరిగ్గా పెట్టుకో.
ఎట్లా ఎట్లా రావులేనా?
డెబ్బైకి ఉండని, డెబ్బైకి ఉండని వదులు, వదులు నా మాట డెబ్బైకి
రావు రావు రావులే. రావు.
డెబ్బైకి
నేను చెప్పినా చూసే చెప్పినా నాన్న, నేను
డెబ్బైకి
చూడు లాభ బేరంలే అందరు అడగ.
తగ్గించే లావు బేరం అని నేను తగ్గుంటూ వచ్చిన, నేను లావు బేరం అని తగ్గుంటూ వచ్చిన.
తీసుకో నా నా మాట అయిను. చూడు ఇక్కడ
తొంభై
తొంభై అంటే
నేను ఇప్పుడు ఇది
ఐదు చెప్తే తొంభై ఐదు
లేదులే.
ఇప్పుడు నువ్వు అన్నా అనుకున్నా ఇది రెండు వంటలే ఉంది, కానీ దూడ అయితే ఇప్పుడు దూడనే కానీ పొట్ట కొట్టిండ్రు ఎవరైనా దాన్ని చూసినా రెండు వంటనే ఉంది, నాలుగు ఉంది,
ఊకెందుకు? అవు నువ్వు చూసుకో, నువ్వు చూసుకో, నువ్వు చూసుకో. నువ్వు రెండు వాళ్ళు, ఇది నాలుగు వాళ్ళు,
రెండు వందలు ఉందా?
రెండు వంటనే ఉంది, రెండే వంటలు ఉంది.
రెండే ఉంది, ఇది నాలుగు ఉంది.
మరి హోటల్ కొట్టినారా?
ఇంకా అది కొట్టిండ్రు కదా, దాని కొరకు నువ్వు ఉండని పెట్టుకో నా మాట విను అనా.
రాదులేనా?
తీసుకో, నాలుగే ఉంది,
నాలుగేనా?
నాలుగు
ఇది రెండే ఉంది.
చెప్పు, చెప్పనని చెప్పి బేరమని చెప్పి అడుగుతా.
నేను
బేరమే చెప్పినా, రెండు లక్షలు ఇరవై వేలు చెప్పి లక్ష తొంభై ఐదు వేలు చెప్పినా, ఇంకేం బేరం చెప్పాలా?
నేను నమ్మినే పోయింది,
అతను ఎంత కడుతుడు?
రెండే ఉంది, నేను నమ్మినే ఉండని పెట్టుకో, పెట్టుకోపా, తీసుకోపా నా మాట విను.
డెబ్బై అంట బేరం. నేను తగ్గినా కానీ తగ్గలేకుంటే అవులే రాదులేనా? లెక్కలు రాదులే.
తీసుకో ఇను.
రావు రావు.
ఎట్లయితుంది ఎట్లయితే చెప్పు, ఒకటి ఆలోచన చేయి.
చెప్ తొంభై ఐదు పట్టుకుంటావానా? చెప్పు.
మొత్తం ఇక్కడ ఉన్నోళ్ళు అందరు కొనడానికే కాదు, చూడు చిత్తలు కూడా చాలా మంది ఉంటారు.
అందరు ఎందుకు కొంటారు? ఒకరు కొంటారు.
ఆ ఊగ చూస్తానే ఉంటుంది అంతేలే.
చూడనా మనం కూడా వ్యాపారాన్ని ఇప్పుడు తీసుకో, ఉన్నది పెట్టుకో డెబ్బై వేలు.
రాదులే.
ఎట్లయితే చెప్పు, ఎట్లయితే చెప్పు, కరెక్ట్ కరెక్ట్గా చెప్పు.
తొంభై రెండు పట్టుకుంటావానా? తొంభై రెండు పట్టుకుంటావా?
బేరం చెప్తావన్నా ఎట్లా బేరాన్ని అది యాది లేదు పట్టు
సర్లే తొంభై పట్టుకుంటావా అన్న? తొంభై పట్టుకుంటావా? ఊకు బేరమే వద్దు, మనం ఊక మనం ఖర్చు పెట్టి అనేది ఏం రెండు రాదులేనా?
రెండు డెబ్బై రెండు. ఇక నువ్వేం మాట్లాడొద్దు, దానికి వదులు, లేదు ఇక వద్దు నానా.
రాదు రాదులేనా? ఏ లెక్కలు అడుగుతావో ఊకి దూడలు తెలిసిన వాళ్ళని తెలిసినట్టు మాట్లాడాల.
ఎట్లానా అదే అదే అంటున్నా. దాన్ని ఇడు ఇడువు ఇడువు అదో అన్న కూడా ఉన్నాను అంటున్నాడు, వదులు.
రాదులేనా? రాదు రాదు. ఇడిచేదేముంది? రాదులే రాదులేనా? ఎక్కడ తెస్తావు?
ఇడిస్తే కూడా ఏం పట్టుకపోలే అంటారము.
రాదులే.
లే ఇంకా పట్టుకపోవాలే,
అట్ట పోరు కాదు, చూసుకో నువ్వు.
బేరం
మనకట్ట ఖర్చు పెట్టి నేను మాట్లాడను.
అట్లా కాదు. ఇంకా మళ్ళా వెనక్కి రాకూడదు ఎద్దులు, దాని కొరకు మళ్ళా.
తొంభై చెప్తా లాస్ట్.
ఎందుకంటే
దాన్ని విడిచిపెట్టగా.
అనేది బాగలే చెప్పినా రాదులేనా?
ఉన్నాను ఉన్నాను పెట్టుకో నా మాట విను.
ఊక మనం ఖర్చు పెట్టి అనేది బాగాలేని పని.
ఏ ఉన్నాను పెట్టుకో, ఏది ఉన్నాను ఏ
ఎట్లా యా రాదులేనా?
డెబ్బై రెండు
బేరం దగ్గరికి వచ్చినాక మళ్ళీ అది చేయొద్దు.
తొంభై పట్టుకుంటావా అన్నా?
ఏ లేదు, ఏ దాన్ని ఇడు.
తొంభై పట్టుకుంటావా? ఊకెందుకు మనకు అందరు కొనేది కాదు, ఒక్కరే కొనేది.
ఏ ఏ ఐదు కూడా పో, ఐదు కూడా, ఏ ఐదు కూడా పో, ఏ ఐదు ఐదు
నేను నాకు తెలిసే నీకు దూడలు రెండు వాళ్ళు నాలుగు వాళ్ళు ఎవరు ఇస్తారన్నా? రాదులేనా? రాదు రాదు రాదులేనా?
డెబ్బై ఐదు ఒకటి డెబ్బై
డెబ్బై ఐదు.
రాదులేనా?
ఐదు
ఏ
నువ్వు చూసుకో, నువ్వు ఏదన్నా చూసుకో, తప్పులుంటే కూడా వద్దు.
పట్టుకోబా, డెబ్బై ఐదు ఐదు ఐదు.
మరి ఏ తప్పుంటే కూడా వద్దు. ఇట్లా పట్టుకో. రాదులేనా? రాదులే రాదులే. మనకు అట్ట వద్దు. నేను ఏ తప్పులుంటే
ఒకటి డెబ్బై అంటే మన హోటల్ కొట్టిన
పట్టుకొని మనకు అట్ట వద్దులేని ఎట్లా తెగనే ఎట్లా
ఏ లేకపోతే ఊగనే చెప్తాను నాకు అయిపోయినాక వద్దు పెద్ద వారం ఊగనా మాట అక్కడ వంటి చెప్తాను మంచి ఊగా
తెగలే అన్న, ఊకే తెగలే.
అదే అంటున్నా,
మంచిది
అట్లా కాదు, చూసుకో, ఊకే ఎట్లా తెగలు ఆడ మాత్రం అక్కడ
ఎందుకు నువ్వు భయాన పెట్టింది? నాన్న చెప్తాను
మరి పోటీ బేరం అయితే వచ్చినారు, చూద్దాం.
ఊకెందుకు మనము ఎవరికైనా ఒకటే బేరం అడుగుతున్నాను నేను లేదంట లేను నేను లేదంట లేను
భయాన నాదైతే సరిగిటివి. అడిగిన మనిషి
తొంభై ఏ లేరా చెప్తాను
బేరం తెగను.
ఏ భయాన ఇక్కడ ఉంటే అక్కడ పెడితే
మంచి ఐదు వేల పది వేలు చిన్నవాడా
ఏయ్
ఇక్కడ
ఏ ఇక్కడ ఇక్కడ అడుగుతున్నాము, ఏ ఇక్కడ అడుగుతున్నామంటే మళ్ళీ అక్కడ పోతారు.
వ్యాపారం అంటే ఏంది? వ్యాపారం నేను అడిగింది.
అదే ఎనభై చెప్పు, ఎనభై చెప్పు, ఎనభై చెప్పు,
ఎనభైకే
ఎనభై పెద్ద ఇచ్చాడు కదా.
తక్కువ లేదని
ఒక పక్క
వ్యాపారం నేను కదా అడిగింది.
జరగనా? తొంభై తక్కువ లేదు, తొంభై తక్కువ లేదులే, ఊకెందుకు? తొంభై తక్కువ లేదు.
ఏ ఆడిమా ఆడిమా కిందిమా
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఎద్దులకైతే ముగ్గురు అయితే పోటీ పడుతున్నారు.
ఏ పెద్ద మనిషి, ఇంతకు నీకు బుద్ధి తాగునా? నీకు బుద్ధి తాగునా?
రేపు రెండు పద్ధతి కాదు అది, తొంభైకి ఊకెందుకు?
లక్ష ఎనభై నడుస్తుంది, లక్ష ఎనభై నడుస్తుంది.
చెప్పాడు రొట్టి ఎనభై ఐదు చెప్పాడు కదా, బేరం ఏంటినా చెప్పులేడు అతను చెప్పినాక ఇంకా
తొంభైకి తక్కువ లేదంటే
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు
ఎనభై ఐదు వేలు చెప్పాడు. ఇంకా ఎవరు చెప్పినా చెప్పినట్టు నువ్వు మాట అన్నాను. ఇంకా ఊకంటే
పద్ధతేనా అన్న మీది?
ఏం రేటు తక్కువ అంటే ఇంకా మంచి చెప్పిన కాడికి
ఎనిమిది తొమ్మిది పది పదకొండు
కాదన్నా, పద్ధతేనా ఇంతకు బేరాన్ని? ఊరుకున్నాను బేరం.
నా రెడ్డి చెప్పాడు ఏమంటావు? మా తండ్రి కాదని చెప్పినాక మనం ఏమంటావు?
పన్నెండు పదమూడు.
వేలు ఏం చెప్తారన్నా మీరు ఒకటేసారి ఏడు
లేదు
కట్టి
తొంభైకి తక్కువ లేదులే, ఊకెందుకు?
బేరం ఎంత చెప్పారు? ఊకే ఎనభై ఆరు అంటే
మళ్ళీ కట్టి వ్యాపారం.
బేరం ఎంత చెప్పారు? అడిగినా నా మంచి తొంభై తొంభై తక్కువ.
ఒకటేం పోయింది, ఒకటేం పోయింది?
ఇది రెండు పళ్ళకు వచ్చింది. రెండు పళ్ళదనా? ఇది రెండు, అది నాలుగు వచ్చింది. ఎనభై ఐదు వేలు.
ఏ ఇది రెండు ఉంది, ఇది నాలుగు ఉంది.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అరవై సైజు గల ఎద్దులు. అలాగే ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు వేసిందంట. మరి ఎద్దులకైతే ఇంతసేపులో ముగ్గురు అయితే పోటీ బేరం అయితే వచ్చింది. అలాగే మరి ఆఖరికి అయితే ఒక వ్యక్తి అయితే తీసుకోవడం జరిగింది. లక్ష ఎనభై ఐదు వేలకైతే తీసుకున్నాడు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఏవైతే రెండు రెండు పళ్ళు వేసినాయంట. సో అలాగే మరి వీటి ధర వచ్చేసి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు. అదే లక్ష యాభై లక్ష అరవై దగ్గర దగ్గర అయితే చెప్తున్నాడు. సో వాళ్ళైతే మరి క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు. మరి చూద్దాం వాళ్ళు తీసుకుంటారో లేదా అనేది. మరి ఇవైతే రెండు పళ్ళు వేసినాయంట. మరి అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. మరి వాళ్ళైతే ఒకటేసారి లక్ష యాభై చెప్పేసరికి అయితే మరి భారీ రేటు చెప్పేసరికి అయితే వాళ్ళైతే వద్దనుకున్నారు. అలాగే చూద్దామని ఆలోచిస్తున్నారు. ఇంకా మరి తీసుకుంటారా లేదా అనేది అయితే వెయిట్ చే వెయిట్ చేద్దాం, చూద్దాం. మరి రెండు పళ్ళ మీద ఉన్నాయంట, రెండు రెండు పళ్ళు వేసినాయంట. మరి వాళ్ళైతే రేట్ అయితే ఎక్కువ చెప్పినందుకైతే వద్దనుకున్నారు. అలాగే చూస్తున్నారు కదా, మరి సంత అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ఖాళీగానే ఉంది. మరి సంతలోకైతే ఇంకా ఇప్పుడే కోడలు అయితే రావడం జరుగుతుంది. సో ఇంకైతే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇంకైతే ఫుల్ఫిల్ అయితే కాలేదు సంత, ఇంకా ఇప్పుడే మార్కెట్లోకి వస్తున్నాయి.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఈ వారం సంతలో పాలపల్ల కోడలను అయితే చూపిస్తాను చూడండి. అండ్ మీరు చూస్తున్నట్టయితే పాలపల్ల కోడలు అయితే సంతకైతే చాలా తక్కువ వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం అయితే ఫుల్ఫిల్ అయ్యేది అప్పుడైతే. సో ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కోడలు అయితే తక్కువ వచ్చాయి, చాలా అంటే చాలా తక్కువ వచ్చాయి. ఇక్కడ మొత్తం పలపల కోడలతో నిండిపోయేది. సో ఇది అన్ సీజన్ కావడం వల్ల కోడలు దొరకట్లేదు అని అయితే చెప్తున్నారు. మరి ఈ కోడలు వచ్చేసి అయితే రామట, కోదాడ అక్కడి నుంచి అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే ఇవి మొత్తం పెబ్బేరు, శాంతినగర్, గద్వాల్ ఇవన్నీ అయితే కవర్ చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇవే పాలపల్ల కోడలు ఈ వారం అయితే సంతకి వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. మరి కోడలు అయితే తక్కువగానే ఉన్నాయి. సో అందుకే కోడల వీడియోలు అయితే తీయట్లేదు. అసలు కోడలకైతే డిమాండే లేదు ఇప్పుడు, ఎందుకంటే అన్సీజన్ కాబట్టి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇంకా రెండు వేలు
రెండు వేలు ఇంటికి యాభై వేలు కానీ నువ్వు తీసుకొని పో. పళ్ళు చూపి, ఎనిమిది ఎంచు.
చూడరా
పళ్ళు చూపి,
చూస్తానా మరి
నువ్వు పళ్ళు ఎంచు, ఎనిమిది ఎంచు.
మళ్ళీ.
రెండు ఇది చూపి. కానీ గెలుగు బాగా పోతావా?
ఏ పాని పాత్రంగా నీకు నడలేవే నీకు.
ఏ ఇట్లా పట్టుకో, అట్లా పోయి, అట్లా పోయి.
నీకే ఒకటి లక్ష ఇరవై కమ్మలకు అవి అన్ని తింటాను లక్ష ఇరవై కష్టంగా మళ్ళీ
ఇట్రా పోయి ఇక్కడ
లక్ష ఇరవై కమ్మలకు మనం అదే మాట చెవి అయిపోయేది అయితే పట్టుకో
ఎంచుకో.
ఎంతకు తీసుకున్నాడు?
యా- యాభై వేలు ఉండవు చూడు, ఎంచుకో. యాభై వేలు ఉండవు చూడు అన్నా, వద్దు మనకట్లా.
ఎంతకు తీసుకున్నాడు?
నువ్వు ఒక ఆ?
ఎంతకి?
తొంభై ఐదు ఇడి మగ్గలు ఎంచుకో.
తొంభై ఐదు.
తర్వాత కావాలని
నా ఇల్లు ఎంచుకో, ఎంచుకో.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే తొంభై ఐదు వేలకైతే తీసుకోవడం జరిగింది.
కాదు పోనా యాభై వేలు.
కానీ రెండు పక్కల ఎవరికైనా గ్యారెంటీ మనం అట్లా మేడలు కానీ
పొడిచే తన అయితే ఏం లేదు.
పోనా ఒక ఐదు నూరులు వస్తే అమ్ముకున్నావు నానే మీ ఇంటికి పెట్టుకున్నావు కాదు.
చూసుకో, మనకు అది కాదు.
మరి పని అయితే గ్యారెంటీ అని అయితే చెప్తున్నాడు.
కాదు, ఒక ఐదు నూరులు వస్తే అమ్ముకున్నావు అనుకో, దుడ్లు ఎంచుకో. యాభై వేలు ఇచ్చాను చూడి. రెండు చెంపలు వాత వాళ్ళ గడాలు ఒక్కటే యాభై వేలు ఉన్న చూడి.
అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.
కోదాడ దూళ్ళు పడుతున్నాయి కదా, లక్ష పది లక్ష.
ఓర్నే.
అది చూడదు కదా.
ఆ.
ఇవాళ ఇవాళ వాళ్ళు అయితే గెడం పోతా అయిపోతుందా?
ఈ ఎంత సీజన్ అయిపోయి అంటే ఎనభై యాభై గున్నాడు, అరవై గున్నాడు.
గెడ భరోసా
పండగ ఉండి నాడే పండగ చేసుకునేదా?
మేడంగా
పండగ అయిపోయినాక పండగ ఎప్పుడు చేస్తావు? పండగ చేసినది ఎవరు పండగ చేయలేదు లేడు.
బరాసు గట్టి చెప్పిన దానికే అడిగిండేది నిన్ను కానీ.
ఊరికి పోయి ప- కట్టుకొని చూసుకోవాలి చేసి డబ్బులు తెచ్చి ఊకేమి.
ఎంత చెప్తున్నాడు?
ఒకటి పదే చెప్తున్నాడు.
ఒకటి పది.
వ్యాపారం అంటే పదికి అయితే ఇస్తాను అంటున్నాడు.
మరి అట్లనా చెప్పండి, చెప్పండి.
పనులు వేసినాయట అన్ని ఎద్దులైనాయా?
అన్నీ ఇంకెద్దులు.
రా రా నువ్వు.
ఎవరు ఎవరు అనా?
ఎవరు?
రామట. ఎంత చెప్పినారు? లక్ష పదా?
లక్ష పది చెప్పినారు, ఒకటికి అడుగుతున్నారు,
అతను ఎంత కడగను? లక్ష కడుతున్నాడా?
లక్షకి అడుగుతున్నారు.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే లక్ష పదివేలు చెప్తున్నారు. అతనైతే లక్ష భర్తీకి అయితే అడిగినాడంట. సో భర్తీకి అయితే ఏనని చెప్పినాడు. రైతులేనా వ్యాపారస్తులా? రైతా. ఏం పేరేనా? సుధాకర్. రామట అంటే కదా. ఫోన్ నెంబర్ చెప్తావా? Six three zero three two four six double five six. మరి చూస్తున్నారు కదా, వ్యక్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఈ వారం సంత అయితే జోరుగానే సాగుతుంది. భారీ రేట్లతో అయితే ఎద్దులు మరియు కోడలు అయితే ఉన్నాయి. ఏ కోడ ఏ జత అడిగినా లక్ష పైన ఉన్నాయి, లక్ష ముప్పై, లక్ష యాభై పైన ఉన్నాయి. ఈ వారం ధరలు అయితే మండిపోతున్నాయి. సో అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఇవి ఏం ధర చెప్పినారు, ఎంత చెప్పినారు అనేది అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావు అవి?
రెండు ఇరవై చెప్పినాను.
రెండు ఇరవై. పొడిసానా? పొడిసావా?
ఉంచాల.
కుంచాల. ఎంత ఉంటుందా సైజు ఇది? అరవై ఉంటుందా?
మరి చూస్తున్న ఫ్రెండ్స్, అయితే రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి వీళ్ళు వచ్చేసి కుంచాలనంట. వీళ్ళైతే రైతులు అనేది చెప్తున్నాడు. రైతులా వ్యాపారస్తులానా? రైతేనా? నంబర్ చెప్తారా నా ఫోన్ నంబర్? అరవై మూడు సున్నా ఒకటి యాభై ఏడు పద్నాలుగు యాభై యాభై నాలుగు. ఏం పేరన్నా మీ పేరు? మళ్ళీ ఇమానియల్. ఇమానియల్. మరి చూస్తున్నారు కదా, భారీగానే ఉన్నాయి ఎద్దులు అయితే. మరి వీటి ధర వచ్చేసి లక్ష రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. వాళ్ళ విలేజ్ వచ్చేసి కుంచాలనంట. అలాగే అతని డీటెయిల్స్ అయితే ఇచ్చినాడు. వాళ్ళైతే రైతులని అయితే చెప్తున్నాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం అయితే ఇవైతే ఉండవు. ఒకవేళ ఉంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు చూడండి ఎద్దుల్ని. మరి వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు.
లేమనే చెప్పేది ఆరున్నర పట్టుకుంటావా? ముప్పై ఆరున్నరకు
ఎంతనంటారు?
ముప్పై ఆరున్నర అంటే లాస్ట్.
లక్ష ముప్పై ఆరున్నర. పనులు వేసినాయంటారా?
చూడు, ఇరవై తొమ్మిది ఇస్తాము. ఇరవై తొమ్మిది.
మరి చూస్తున్నారు కదా, లక్ష ముప్పై ఆరున్నరకైతే లోపలైతే ఇయ్యనంటున్నాడు. అంటే లక్ష ముప్పై ఆరు వేలకైతే తక్కువ ఇయ్యనంటున్నాడు. వాళ్ళైతే ఇరవై కడుతున్నారు.
ముప్పై ముప్పై రెండు ఐదు కింద లేవు, ఐదు పైన.
అసలు చూడల్లా చూసి అసలు పోతే మోసం కాదు అవి.
మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి. అలాగే ఇవైతే పల్లేసినాయంట అన్నీ.
ఏమన్నా ఆడపిల్లలు కానీ ఏమన్నా అంటే కూడా వద్దనల్లా. అడుగుతులే అడుగుతులే. ఆరు పట్టుకుంటావా ముప్పై ఆరుకి? ఇడుసు ఇడుసు అవే పొడి చెడువా తన్నేటి వాళ్ళు ఒక్కటొకటి.
మనం కూడా మనం అమ్మాలి కదా.
మరి పొడచడంతోనే అయితే లేవని అయితే చెప్తున్నాడు.
కాని బా ముప్పై ఒకటి బా.
మనం అందుకనే ఇలా
నా బాగా
పది రూపాయలు పెంచాలి కల్లా.
మరి
ఏమన్నా
ఇంకేమని చేయాలన్నా మనకాయ మనక ఐదు అమ్ముకునేవాళ్ళు
ముప్పై ఒకటికి కాదు వాళ్ళ ముప్పై మూడు అడుగుతుంటారు. ఆరు పట్టుకుంటారు ముప్పై ఆరుకి. వద్దు, అవి ఎద్దులు ఏం ఎద్దులు చూస్తున్నారు అవి పొడిచేట్లు అవి ఏమన్నా ఏమన్నా సుడు సుక్కలు తప్పు ఉండవా?
ఉన్నావి.
సుడు సుక్కలు తప్పు ఉంటే మనకు మాకు అలా తెలుసుపడి.
నేనే మధ్యన ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి అంటారు.
చూడు మాటలు ముప్పై ఒకటి నేనే మధ్య మధ్య ఆ మంచి మాట మాట
ఇయ్యను ఆరు పట్టుకుంటారు. మూడు వేల కాదు వాళ్ళు అడుగుతుంటే నీ జాడ చేస్తా.
ఏమద్దనా ఇంకా చేద్దానా?
కాదు వల్ల
రైతా
నువ్వు రైతు ఎవరికైనా నమ్మకం కట్టేసుకో ఎద్దులు.
కాదనా? వద్దనా వద్దు వద్దు.
ఎట్లా
రెండు వేలు బా.
లే లే ఇయ్యను నేను.
చెప్పాను బాబు లెక్క నువ్వు బేరం మధ్యనే మరి
ఆరుకైతే పట్టకపో. నువ్వు ఎక్కడన్నా పడకపోనా, ఒకటొకటి పడకపో.
మాట పోయి కాదు కదా బేరం కట్టేయంగా ఊకే తెగని పట్టు యార్లే పోసిన
వద్దు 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 ఇయ్యను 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 ఆరుకైతే పడకపో. ముప్పై మూడు వేల కాదు వాళ్ళు
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే లక్ష ముప్పై రెండు వేలకు అడుగుతున్నాడు.
ముప్పై మూడు వేల కాదు వాళ్ళు అడుగుతున్నారు.
అతనైతే లక్ష ముప్పై ఆరుకి అయితే ఇస్తా అంటున్నాడు.
ఇయ్యను ఐదు కింద ఇయ్యను.
లేదు మళ్ళీ ఇంకేమనొద్దు, ఒక్క రూపాయి అనొద్దు, రెండు వేలు ఇంకా అయిపోయింది.
ఎవరు వద్దు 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 అనుకుంటే వద్దు పడండి.
పైన రెండు వేలు తీసుకో.
ఫైవ్ రెండు వేలు పెట్టా.
ఎట్లా వద్దు ఇయ్యను రెండు వేలకి ఇయ్యను.
ఇంకా మధ్య మంచి.
ముప్పై మూడు వేల కాదు వాళ్ళు అడుగుతున్నారు.
నీ బేరం నీ.
మరి చూస్తున్నా వాళ్ళైతే దగ్గరకు వచ్చిన బేరాన్ని అయితే వద్దనుకుంటున్నాడు ఆ మంచి. ముప్పై ఆరు వేలకనే ఉన్నాడు. వాళ్ళైతే ముప్పై రెండు వేల దాకా పెరిగినారు కానీ బేరం అయితే కాలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయాలని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.